బాపట్ల ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మరాజు మాజీ సైనికులకు మద్దతు. బాపట్ల దేశ రక్షణలో కీలక పాత్ర పోషించిన మాజీ సైనికులకు, వారి కుటుంబాలకు తాను, తమ ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుందని బాపట్ల శాసనసభ్యులు శ్రీ వేగేశన నరేంద్ర వర్మరాజు హామీ ఇచ్చారు. సూర్యలంక రోడ్డులోని టీడీపీ కార్యాలయంలో రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు బాపట్ల అసోసియేషన్ నూతన కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిసి మాజీ సైనికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. బాపట్ల అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన పుట్టా ఆదిశేషారెడ్డి, కార్యదర్శి షేక్ మొహినుద్దీన్ మరియు ఇతర కమిటీ సభ్యులను ఎమ్మెల్యేకు పరిచయం చేశారు. నూతన కమిటీకి అభినందనలు తెలిపిన ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వం మాజీ సైనికుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నట్లు గుర్తు చేశారు. దేశభక్తికి ప్రతీకగా మాజీ సైనికులకు సెల్యూట్ చేసిన ఎమ్మెల్యేకు వారు ప్రతిగా సెల్యూట్ చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే ఎప్పుడు పిలుపునిచ్చినా సమాజ సేవకు మాజీ సైనికులు సిద్ధంగా ఉంటారని రాష్ట్ర అధ్యక్షుడు తాండ్ర సాంబశివరావు అన్నారు. గతంలో వరదల సమయంలో ఎమ్మెల్యే కోరిక మేరకు మాజీ సైనికులు అందించిన సేవలను ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ రాజుతో పాటు బాపట్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా నియమితులైన కావూరి శ్రీనివాసరెడ్డిని కూడా దుశ్శాలువా, పుష్పగుచ్ఛాలతో సత్కరించారు. ఈ సమావేశంలో జిల్లా మరియు రాష్ట్ర స్థాయి మాజీ సైనిక సంఘాల నాయకులు, వీర నారీమణులు మరియు పెద్ద సంఖ్యలో మాజీ సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు బాపట్ల మాజీ సైనికుల ఆధ్వర్యంలో బాపట్ల శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేగేశన నరేంద్రరాజు గారిని కలవటం జరిగింది. మరి వారిని కలిసి బాపట్లలో, ఈ ప్రాంతంలో, జిల్లాలో కానీ మాజీ సైనికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరి వారికి వివరించడం, ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా, ఎందుకంటే ఇది బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్ అయింది కాబట్టి మాజీ సైనికుల సమస్యలు ఎక్కువ ముఖ్యంగా పరిష్కరించవలసింది జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కాబట్టి వారి దృష్టికి మరి మాజీ సైనికుల సమస్యల మీద ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు చాలా పెద్ద మనసుతో సానుకూలంగా స్పందించి మాజీ సైనికులకి మరి ఇంపార్టెన్స్ అనేది ముఖ్యంగా మేము ఇస్తానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి, మరి కూటమి ప్రభుత్వం తరపున కూడా మాజీ సైనికులకి సహాయం చేయడానికి ముందుంటుందని చెప్పి, మరి కూటమి ప్రభుత్వం మాజీ సైనికులకి ఎన్నడూ లేని విధంగా ఆ, మాజీ సైనికుల కార్పొరేషన్ కూడా అనౌన్స్ చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయాన్ని కూడా మరి ఎమ్మెల్యే గారు గుర్తు చేసుకొని మాజీ సైనికులకు సహాయం చేయడానికి వారు ముందుకు వచ్చారు. సానుకూలంగా స్పందించినందుకు మాజీ సైనికులు కానీ వీరనారీమణుల సమస్యల మీద కానీ సానుకూలంగా స్పందించినటువంటి బాపట్ల శాసనసభ్యులు శ్రీ వేగేశన నరేంద్ర రాజు గారికి మా మాజీ సైనికులందరి తరపున ప్రత్యేకమైనటువంటి హృదయ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు చేసేటటువంటి మంచి కార్యక్రమాల్లో ఎక్కడ మాజీ సైనికుల అవసరం ఉన్నా మాజీ సైనికులుగా మేము వారి పిలుపు మేరకు ముందుకు రావడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. గతంలో కూడా ఎమ్మెల్యే గారు మరి ఈ ప్రాంతంలో, రేపల్లి ప్రాంతంలో, ఆ, కోనసీమ ప్రాంతంలో వరదలు వచ్చి మునిగిపోతే వారు ఇచ్చిన పిలుపు మేరకు మా బాపట్ల మాజీ సైనికులందరం కూడా మరి కొ- కొంత ఆహార పొట్లాలని మరి కొంత కిట్స్ని ఇవ్వటం జరిగింది. వారి ఆ, వారి ఆదే ఆదేశానుసారం బాపట్ల జిల్లా గారి కలెక్టర్ సూచనల మేరకు రేపల్లె నియోజకవర్గంలో లంకెవాని దిబ్బ సముద్ర తట్ట ప్రాంతంలో లంకెవాని దిబ్బలో మాజీ సైనికుల తరపున వెళ్ళి మరి సహాయం అందించి రావడం జరిగింది. అదేవిధంగా ముందు కూడా మాజీ ఆ, శాసనసభ్యుని వారు కోరితే ఎక్కడ ఏ అవసరం ఉన్నా మాజీ సైనికులుగా మేము చేయటానికి, వారి ఆదేశాలను పాటించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మాజీ సైనికుల పట్ల వారి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించినటువంటి ఎమ్మెల్యే గారికి, నరేంద్ర రాజు గారికి మరొకసారి మా బాపట్ల మాజీ సైనికుల తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున కూడా మరి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.